అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం బండ మీద వేయబడెను. మత్తయి 7:25. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. ప్రైజ్లార్డ్. 24వ వచనం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలియుండును అని చెప్పి ప్రభువారు వివరిస్తూ వచ్చారు. అయితే ఆ ఇల్లు బండ మీద ఎప్పుడు కట్టబడింది అని చూస్తే గాలి, వాన, వరదలు రాకముందు కట్టబడింది. ఇల్లు ఇసుక మీద కట్టుకోవాలా బండ మీద కట్టుకోవాలా అన్న నిర్ణయం ఇల్లు కట్టకముందే నిర్ణయం తీసుకోవాలి. నీవు కట్టుకునేది పేక ముక్కల మేడ, సముద్ర పొడ్డున ఇసుకతో కట్టిన ఇల్లా లేకపోతే కాదు, నీ ఇల్లు స్థిరమైనదిగా ఉండాలి అంటే ఇసుకతో సిమెంటుతో కలిసి మరి ఇసుక కలిసిన ఇసుకై ఉండాలి. పునాది మాత్రం బండ మీద వేయబడాలి. మొట్టమొదట నీ నిర్ణయం సరైనదిగా ఉండాలి. ఆ తర్వాత కన్స్ట్రక్షన్ జరగాలి. గాలి, వాన, వరద ఏది ఆ ఇంటి మీద కొట్టినా అది పడిపోదు, అది స్థిరంగా ఉంటుంది. అవును, అందుకే మత్తయి సువార్త 26:41 వచనం చెప్పబడినట్లుగా శోధనలో ప్రవేశించక ముందే మెలకువగుండి ప్రార్థించవలసి ఉంది. కీర్తన 119:67 వచనం చెప్పబడినట్లుగా శ్రమ కలుగక మునిపే దేవుని వాక్యం అనుసరించి నడుచుకోవాల్సి ఉంది. 74వ వచనం, దేవుని కట్టడలను అనుసరించి నడుచుకున్నట్లు అభ్యాసం చేయవలసి ఉంది. మత్తయి 5:23-26 వచనాలు, నీవు బలిపీఠమునొద్ద అర్పణమును అర్పించుచుండగానే బలిపీఠమును ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి నిన్ను అప్పగించక ముందే నీవు త్రోవలో ఉండగానే నీ ప్రతివాదితో త్వరగా వానితో సమాధాన పడవలసి ఉంది. మొదటి యోహాను 2:17, లోకమును దాని ఆశలు గతించిపోకముందే దేవుని చిత్తాన్ని చేయవలసి ఉంది. ఎఫెసీ 5:15-16 వచనాలు, చెడ్డ దినములు రాకముందే సమయం పోనీక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక అవివేకుల వలె కాక దేవుని చిత్తాన్ని ఎరిగి నడుచుకొనవలసి ఉంది. ప్రసంగి 12:1-2 వచనాలు, దుర్దినములు రాకముందే సంతోషం లేదని నువ్వు చెప్పు సంవత్సరములు రాకముందే రెండవ వచనం, నీ బాల్య దినమందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవాలి. కీర్తన 95:7 వచనం, నేడే ఆయన మాట అంగీకరించినట్లయినా ఎంత మేలు. ప్రైజ్లాడ్. అవును, అందుకే గాలి, వాన, వరదలు రాకముందే, శోధనలు ప్రవేశించకముందే, శ్రమలు కలుగక ముందే, ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించక ముందే, లోకము దాని ఆశలు గతించక ముందే, దుర్దినములు రాకముందే, నీ బాల్య దినమందే నేడే దేవుని మాటలు విని వాటి చొప్పున చేయుటకు జాగ్రత్త పడి వాటి యందు అభ్యాసము చేయుదుముగాక. ఆమేన్. గాలైనా, వానైనా, వరదైనా, శోధనైనా, ప్రతివాదైనా, శ్రమలైనా, లోకమైనా, దాని ఆకర్షణలైనా, చెడ్డ దినాల, దుర్దినాల, ఏవి ఏవైనా మనల్ని పడద్రోయలేకుండునట్లు, బండ మీద తన ఇంటిని కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండునట్లు దేవుని మాటలు శ్రద్ధగా విని వాటి చొప్పున చేస్తూ పడిపోనటువంటి స్థిరులమై మన ఆత్మీయ జీవితం కొనసాగించుదుముగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. నా మా జీవితాల్లోనికి దుర్దినములు రాకముందే నీ వాక్యాన్ని నెరవేర్చుటలో అభ్యాసం కలిగి ఉండునట్లు నాకు మాకు నీ కృపనిమ్మని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.